దేశంగా మార్చి హిందువులందరినీ ఏమంటారు లేకుండా చేసే ఒక మతం నాకు కూడా వద్దు.
నాన్న
ఆ, లేకుండా చేసేది నాకు కూడా వద్దు. నాకు కూడా భారతదేశం మీద ప్రేమ ఉంది, నేను కూడా భారతదేశాన్ని ప్రేమించాలని అనుకుంటున్నాను. కానీ నిజం తెలియాలి, అది నాకు కావాలి.
ఏమిటి నిజం? ఉమ్,
ఇప్పుడు ఏంటంటే అది సరే, అది మన మీరు అన్నట్టు హిస్టారికల్ పరంగా, కార్బన్ డేటింగ్ పరంగా, వాటి పరంగా అన్నారు కదా, దాని పరంగా చూసుకున్నా కూడా భారతదేశంలోకి మనుషులు క్రీస్తు పూర్వం అరవై ఐదు వేల సంవత్సరాల కిందనే వచ్చారు.
ఉమ్, ఉమ్.
ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళలేదు. ప్రపంచ దేశాలు మొత్తము భారతదేశంలో నుంచి మనుషులు విస్తరించలేదు. ఆఫ్రికా, ఈజిప్ట్ ప్రాంతాల నుంచి అక్కడ ఫస్ట్ నాగరికత మొదలై ఇక్కడికి వచ్చారు. సో ఆ పరంగా చూసుకుంటే ఈ సంఘటనలు ఏమి జరిగినట్టుగా మనము నిర్ధారించలేము. కాబట్టి ఇప్పుడు నిజం ఏంటి అనేది అది సార్.
ఇప్పుడు మీ మీ కాదండి, కాదు, ఏం పేరు మీ పేరు?
కుమార్ సార్.
కృష్ణకుమార్ అని పడింది మరి.
అవునవును, కృష్ణకుమార్.
అదే చెప్పాలి. ఇప్పుడు వాడు ఎలా పిలిచాడు కాదు, మీ నాన్నగారు ఏం పెట్టారో అది చెప్పాలి.
కృష్ణకుమార్ కానీ అందరు కుమార్ అని పిలుస్తారు, అందరు కుమార్ అని పిలుస్తారు.
వాడు ఎవడో బన్నీ అంటే అది మన పేరు అవుద్దా? మీ నాన్నగారు ఏం పేరు పెట్టారు?
చాలా మంది అలా పిలుచుకుంటారు కదా, సరేలేండి కృష్ణకుమారే అనుకుందాం.
వాడు ఎవడైనా పిలవని, మీ నాన్నగారు ఏం పేరు పెట్టారు?
కాసేపు పేరుతో వచ్చిన ఇబ్బంది ఏం లేదు కానీ నాకు
నా మీ నాన్నగారు ఏం పేరు పెట్టారు?
కృష్ణకుమారే.
ఇందులో అదే పడింది, కృష్ణకుమార్. ఏ ఊరు మీది?
ఆ హిందూనే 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 మా ఫాదర్ వాళ్ళు హిందూనే హండ్రెడ్ పర్సెంట్.
అది ఇక్కడ హిందూ కాకుండా ఎవడుంటాడు? పాస్టర్ సతీష్ అయినా పాస్టర్ సాంబశివ అయినా అందరూ ఇక్కడ వాళ్ళకే పుట్టారు.
మీరు అన్నట్టు అది ఒక రెండు మూడు తరాలకు తీసుకుంటే అలాగే అవుద్ది. కానీ ఫస్ట్ మనిషిని తీసుకున్నప్పుడు అతను హిందూ కాదు కదా, అతను ఈజిప్ట్ దేశం నుంచి మనుషులు నా సింధు నాగరికత గుండా భారతదేశంలో ప్రవేశించారు.
కాదు నాన్న, మనం ఏదైనా ఒకటి చెప్పామంటే దాన్ని రుజువు ఉండాలి. ఇప్పుడు నేను ఉన్నాను నాన్న, మనం ప్రాక్టికల్గా మాట్లాడదాం.
రుజువు ఇప్పుడు మీరే అన్నారు, ప్రాక్టికల్ గానే చెప్పాను సార్ నేను కూడా.
ప్రాక్టి ఇప్పుడు నువ్వు మాట్లాడావు, నేను విన్నాను, నేను మాట్లాడతాను, విను.
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు నేనేమంటాను, బైబిల్ దరిద్రం అంటాను. ఏ దరిద్రం అని ఎందుకు అంటాను?
అదే సార్, అదే అదే వచ్చింది ప్రాబ్లం.
విను విను,
ఇప్పుడు బైబిల్ దరిద్రం అని నేను ఒప్పుకుంటాను, రామాయణం దరిద్రం అని మనం ఒప్పుకుందాం, అది కాదు, నిజం చెప్పండి నాకు.
కుదరదుగా, నిరూపించాలి. ఇప్పుడు నేను స్టేట్మెంట్ ఇచ్చాను, బైబిల్ లంచ పుస్తకం విను విను, అదిగో నేను మా నువ్వు మాట్లాడే నేను విన్నాను, నేను నువ్వు మాట్లాడే నేను విన్నాను, నేను మాట్లాడి నువ్వు వినాలి, మధ్యలో వస్తే నేను ఆ పని నేను చూసుకుంటా.
అదే సార్, అందుకే నేను అంటున్నాను నాకు. చెప్పండి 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 చెప్పండి
ఓకే.
సరే సరే చెప్పండి సార్.
ఇప్పుడు బైబిల్ పనికిమాలిన పుస్తకం అని నేను ఎందుకన్నా అంటే దానికి నేను రుజువు చూపించగలను. అలాగే ఆ దరిద్రం పుస్తకంలో పేర్లు నేను పెట్టుకోను. కానీ ఎవడైతే క్రిస్టియన్, ఇదిగో మాట్లాడకూడదు, నేను మా విన్నాను కాబట్టి నువ్వు వినాలి.
చెప్పండి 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 చెప్పండి.
సో నువ్వు ఇప్పుడు రామాయణాన్ని అనడం కుదరదు, ఎందుకని నువ్వు ఆ పేరు లేకుండా నువ్వు బతకలేవు. భాగవతం అనడం కుదరదు. అలాగా మనం దేన్నైతే వ్యతిరేకిస్తున్నామంటే దాన్ని వదిలేయాలి. నువ్వు ఇది వాడుకుంటాను. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు ఉన్నావు, సర్టిఫికేట్లో నువ్వే మతస్థుడివి చెప్పు,
సర్టిఫికెట్లోనా సార్?
నువ్వే మతస్థుడివి?
సర్టిఫికెట్లో నేను హిందూనే.
నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నేను క్రైస్తవాన్ని వ్యతిరేకించడం హక్కు ఉంది, ఎందుకని ఆ దరిద్రానికి నాకు సంబంధం లేదు. కానీ నువ్వు హిందుత్వాన్ని వ్యతిరేకించడం కుదరదు, ఎందుకని దాన్ని వాడుకుంటున్నావు కాబట్టి. నేనేమంటా అంటే మనం ఏ మతస్థులైనా పర్లేదు, మనకి నైతికత ఉండాలి. నువ్వు నాకేం చెప్పావు, నేను క్రిస్టియన్ని అన్నావు, కానీ అది అబద్ధం. కానీ బాప్టిజం తీసుకున్నావు కాబట్టి నువ్వు క్రిస్టియన్ అని ఫీల్ అవుతున్నావు. బాప్టిజం తీసుకున్నావా? బాప్టిజం తీసుకున్నావా నాన్న? ఎప్పుడు తీసుకున్నావు?
బాప్తిస్తామా సార్?
సార్ నాకు ఇప్పుడు డౌట్ అది కాదు సార్.
కాదు కాదు, నేను పూర్తి చేస్తాను నాన్న, ప్లీజ్. నేను నువ్వు అడిగావు, నేను చెప్తున్నాను.
నేను తీసుకున్న పది సంవత్సరాలు అయింది సార్.
పది సంవత్సరాల నుంచి నువ్వు క్రిస్టియన్ అని ఫీల్ అవుతున్నావు, ఓకే. కానీ సర్టిఫికేట్లో హిందువి.
సరే అదే అదొకటి.
నేనేమంటానంటే నువ్వు ఏ మతస్థుడైనా పర్వాలేదు, నైతికత ఉండాలి అంటాను.
చెప్పండి
నైతికత లేని వాడికి మళ్ళీ సత్యం గురించి ప్రశ్నించడం అనేది చాలా దరిద్రంగా, హేయంగా ఉంటుంది.
సార్.
అవునా కాదా?
మనకు మీరు చెప్పే మీరు చెప్పేది పూర్తయింది సార్, నేను చెప్తాను ఒక నిమిషం.
అవునా కాదా? చూడు చూడు, కాదు కాదు, నే నే కాదు, నై నైతికత ఉంటే, నీకు నైతికత ఉంటే నువ్వు రాజ్యాంగబద్ధంగా క్రైస్తవుడు అయినావు, నెంబర్ వన్.
నాకు నైతికత లేదని మీరు అన్నారు కదా, ఓకే, నాకు నైతికత లేదనుకో. Okay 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 sir,
నైతికత ఉంటే బైబిల్లో పేరుతో బతకాలి. నువ్వు రెండూ లేవు. అందుకని నువ్వు నైతికత తెచ్చుకుని నెలాఖరికి ఫోన్ చేయి.
okay.
ఏదో బొకడా బైబిల్.